లయన్స్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ మరియు డ్యూయల్ డెస్క్ల బహూకరణ. ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా హెల్త్ క్యాంప్ మరియు డ్యూయల్ డెస్క్ల బహూకరణ కార్యక్రమం అనిశెట్టి దుప్పలపల్లి గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంజేఎఫ్ డాక్టర్ నర్రా గోపాల్రెడ్డి దాతృత్వంతో సుమారు 50,000 రూపాయల విలువైన బెంచీలను అందజేశారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా నల్గొండ పట్టణంలోని ప్రముఖులైన డాక్టర్లతో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 150 మంది గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్యుల సూచన మేరకు వారికి చికిత్స కోసం మెరుగైన మందులు అందజేశారు. కాగా నేడు రిటైర్డ్ ప్రిన్సిపల్, లయన్స్ క్లబ్ నాయకులు గట్టుపల్లి అశోక్ రెడ్డి జన్మదినం సందర్భంగా వారికి పలువురు డాక్టర్లు, లయన్స్ క్లబ్ నాయకులు శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ల బృందంతో పాటు లయన్స్ క్లబ్ జిల్లా మరియు మల్టిపుల్ నాయకులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు డాక్టర్ కడిమి హరినాథ్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్టిపుల్ కోఆర్డినేటర్ గోలి అమరేందర్ రెడ్డి, జిల్లా ఉప governor KV Prasad, market committee chairman Jukuri Ramesh, జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ పాషన్ సంపత్ రెడ్డి మరియు లయన్స్ క్లబ్ జిల్లా మరియు రాష్ట్ర నాయకులు, గ్రామ ప్రజలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ మరియు వారి సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పెళ్లి మా విలేజ్లో ఏర్పాటు చేసినందుకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఊరు నుంచి కూడా ఇంత మంచి పిల్లలకు బెంచీలు ఇవ్వడం, ఇవన్నీ ఇంత మంచి ప్రోగ్రాంలు. ఎందుకంటే వాళ్ళు ఎంతో బిజీ ఉండి కూడా లయన్స్ క్లబ్న ఈరోజు మన ఊరిని ఎంచుకొని ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చినందుకు మన విలేజ్ వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈ సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే డాక్టర్స్ కానీ ఎవరు కానీ ఇంత మంచి ప్రోగ్రాంలో వచ్చి మనకి ఇక్కడ విలేజ్లో ఇవన్నీ ప్రోగ్రామ్ చేపిస్తున్నందుకు అలా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
వారు మంచి సద్బుద్ధితోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన గ్రామస్తులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన స్కూల్ కట్టి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అయింది. మౌలిక సదుపాయాలు లేనందున ప్రభుత్వాలు ఎన్నో సమకూర్చినా కూడా ఇంకా తక్కువ ఉన్నాయి. అందులో కొన్ని బెంచీలు, ఇతర వస్తువులన్నీ కూడా ఇక్కడ దాతలు ముందుకొచ్చి ఇచ్చినందుకు ఈ సంస్థ వారికి, లయన్స్ క్లబ్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందులో హెల్త్ క్యాంపు కూడా పెట్టించారు. ఎందుకంటే ఈ గ్రామాలలో బీదవారు చాలామంది ఉన్నారు, అన్ని వర్గాలు బలహీన వర్గాలు ఉన్నారు. కాబట్టి వారికి వైద్యం గురించి ఇక్కడ విలేజ్లనే పెట్టించి దానికి మీరు సద్వినియోగం చేసుకోవాలి. అందరూ పరీక్షలు చేసుకొని వారికి సంస్థకు మనం అందరం కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు మన గ్రామాన్ని ఎంచుకొని ఇప్పుడు ఇక్కడ రవీందర్ రెడ్డి గారు, ఇటు అశోక్ రెడ్డి గారి మాట మీద ఇక్కడికి వచ్చి ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు మనం వారికి వచ్చి గ్రామస్తులందరూ వచ్చి సద్వినియోగం చేసుకుంటే వారికి కూడా మేము క్యాంపు నిర్వహిస్తే మాకు ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అనేది తృప్తి ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ గ్రామస్తులు, మన కాంగ్రెస్ కార్యకర్తలైనా కూడా ఇతర పార్టీ సభ్యులైనా అందరు తీసుకొచ్చి ఇక్కడ సద్వినియోగం చేయించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ గ్రామానికి చేసినటువంటి మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు. అదే మాదిరిగా మరి వేదిక ముందున్నటువంటి మా లయన్ మిత్రులు, మరి గ్రామ ప్రజలు, ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్యమైనటువంటి మరి ఆలోచన మన లయన్ పెద్దలైనటువంటి నర్ర గోపాల్ రెడ్డి గారు నేను ఏదైనా సాయం చేస్తానని చెప్పి నాతో అనటం, వెంటనే ఈ యొక్క గ్రామంలో మా మిత్రుడు కొండయ్య గారిని మరి సంప్రదించి మన స్కూల్కి ఏమైనా అవసరం ఉందంటే బెంచ్లో నేను చెప్పడం, దానికి వెంటనే మరి గోపాల్ రెడ్డి గారితో చెప్పటంగానే మరి దాదాపు ఒక 50,000 రూపాయల విలువైనటువంటి బెంచీలు ఇవ్వటం నిజంగా కూడా మరి గోపాల్ రెడ్డి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. అదే మాదిరిగా మా అధ్యక్షులు మరి ఎట్లయినా బెంచీలు ఇస్తున్నాం కదా, అదే మాదిరిగా మరి ఊర్లో ప్రజలు కూడా మరి వైద్యానికి సంబంధించినటువంటి సేవలు చేద్దామంటే వెంటనే సార్ స్పందించి తన యొక్క మిత్ర బృందాన్ని మరి ఇక్కడ రప్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కాకపోతే మరి మెడికల్ క్యాంపు ఈరోజు అందరూ కూడా మరి నాట్ల పనిలో ఉన్నారు కాబట్టి రాలేకపోయి అన్నారు. ఒక 5-6 రోజుల తర్వాత అయితే బాగుండేది అన్నారు. కాకపోతే ఇక లేట్ అవుతుందని చెప్పి మనం ఇది పెట్టడం జరిగింది. ఎనీవే మరి ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించినందుకు పేరు పైన ధన్యవాదాలు. ముఖ్యంగా నేను నా యొక్క సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ ఏరియాలో నేను ఉన్న చదువుకున్న పాఠశాల ఉండే, కాకపోతే ఈ పాఠశాల కూలిపోయింది. కాబట్టి నా చదువుకున్నటువంటి పాఠశాలకు ఈ మీరందరూ కూడా వచ్చినందుకు పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి మనమందరం కూడా ముఖ్యంగా దుప్పనపల్లి గ్రామస్తులం లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కార్యక్రమం చేస్తాను. మరి గత 4 సంవత్సరాలకెళ్ళి మరి ఇక పాఠశాలకు ఇస్తున్నటువంటి కార్యక్రమాలు ఇదొక భాగం. అదే మాదిరిగా మరి హెడ్ మాస్టర్ గారు కోరగానే మరి బోర్డు చేయించాలంటే బోర్డు కూడా రాపించినాం. ఆ విధంగా మరి మనం ఏ అవసరాలు అవసరాలు తీర్చడం కొరకు మనం ఎల్లవెల్లా మనం ముందుండాలని చెప్పి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తాను.
చేయొచ్చు, మూత్రపిండాలు దానం చేయొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే దానం చేయాలంటే బ్రతికున్న వాళ్ళ నుంచి తీసుకోవాలి, అది చాలా ఖర్చుతో కూడిన పని. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా నేత్రదానం అనేది ఎప్పటి నుంచి ఉంది, మన నల్గొండలో కూడా ఆ ఫెసిలిటీ ఉంది. మిగిలిన అవయవదానాలకి నేత్రదానానికి తేడా ఏంటంటే అవయవదానాలన్నీ కూడా బతికున్న వాళ్ళ నుంచి తీసుకుంటే నేత్రదానం అనేది చనిపోయిన వ్యక్తి నుంచి తీసుకుంటారు. చనిపోయిన దగ్గర వ్యక్తి నుంచి రెండు నేత్రాలు తీసుకొని అంధత్వంతో బాధపడుతున్న వాళ్ళకి, చూపు లేని వాళ్ళకి కనుక ఆ కళ్ళు కనుక ఇస్తే ఇద్దరికి చూపు బ్రతికినంతకాలం వాళ్ళకి చూపు ఉంటుంది. ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ప్రతిష్టాకరంగా తీసుకొని గత 5 నెలల్లోనే సుమారుగా 40 మంది దగ్గర నుంచి నేత్రదానాలు స్వీకరించారు. అవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్న డిఫరెంట్ బ్యాంక్స్కి పంపించేసి అక్కడి నుంచి అంధత్వంతో ఉన్న వాళ్ళకి చూపు ప్రసాదించడానికి కృషి చేస్తూ ఉంది. మేము కోరేది ఏంటంటే ఈ గ్రామ ప్రజల నుంచి కానీ లేకపోతే ఈ గ్రామ లీడర్స్ కానీ మేము కోరేది ఏంటంటే ఎవరైనా కానీ చనిపోతే మాకు కనుక ఇన్ఫర్మేషన్ వస్తే మా సొంత ఖర్చుల మీద మేము వచ్చేసి వాళ్ళ నేత్రాలను తీసుకుంటాము. కానీ ఈ నేత్రాలను ఏంటంటే చనిపోయిన తర్వాత యూజువల్గా 6 అవర్స్ లోపల తీసుకోవాలి, 6 గంటల లోపల తీసుకోవాలి. ఒకవేళ చలికాలం లాంటిది ఇట్లాంటి డిసెంబరు జనవరి అయితేనేమో 8 గంటల వరకు తీసుకోవచ్చు. ఈ రోజుల్లో అందరూ ఏంటంటే చనిపోయిన తర్వాత బాడీస్ని ఫ్రీజర్ బాక్స్లో పెడుతున్నారు. ఫ్రీజర్ బాక్స్లో పెడితే మనం 12 గంటల నుంచి 8 గంటల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇది పూర్తిగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా సేవ తత్పరంగా చేస్తున్నది. మన దేశంలో ఇట్లా అంధత్వంతో బాధపడే వాళ్ళు సుమారుగా 1,50,000 మంది ఉన్నారు. సో దీనికి సేవ చేయడానికి ఎంతో స్కోప్ ఉంది. మా లయన్స్ క్లబ్ ప్రతిష్టాకరంగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి మేము విన్నవించేది గ్రామ ప్రజలకు ఏంటంటే ఎవరైనా చనిపోతే మాకు కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే తక్షణమే మేము ఇక్కడికి వచ్చేసి మా టీం బృంద సభ్యులందరూ వచ్చేసి ఒక 10 నిమిషాల్లో ఆ కార్యక్రమం పూర్తి చేసి తీసుకెళ్తాము. చనిపోయిన డెడ్ బాడీని మీరు నల్గొండ తీసుకురావాల్సిన అవసరం లేదు. చనిపోయిన వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి బృంద సభ్యులందరూ వచ్చేసి కలెక్ట్ చేసుకుంటారు. ఈ ఉత్తమమైన కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ స్పందించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్రైమరీ స్కూల్ అప్పుడే పెట్టిండ్రు, ఫస్ట్ బ్యాచ్ మేము. అమ్మ ఈ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా డాక్టర్లు అయినా పిల్లలు ఆశ్చర్యపోతున్నారు. అంటే ఏ స్కూలు తక్కువదేం కాదు, అన్ని స్కూళ్ళల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చదువుకుంటూ చదువుకుంటూ పైకి రావచ్చు. కాకపోతే మీకు శ్రద్ధ ఉండాలి అంతే. పాతకాలం లెక్క ఓ చెప్రాసి వస్తే భయపడి పారిపోయేవాళ్ళు. ఇప్పుడు అది ఏం లేదు, మంచిగా పంతులు కూడా చాలా చక్కగా చదువు చెప్తున్నారు. తర్వాత మీరు కూడా శ్రద్ధగా వినాలి, పెద్దవాళ్ళు కావాలి. ప్రతి పిల్లవాడు 10 లోపట్ల చదవకుండా ఎవ్వరూ ఉండొద్దు. 10 అన్న మినిమం కాలజ్ఞానం లోకజ్ఞానం రావాలంటే 10 వరకు చదువుకోవాలి. చదువుకుంటేనే మీ పనులను మీరు అలకగా చేసుకోవచ్చు. మీరు సెల్ ఫోన్ చాలామంది చూస్తున్నారు, చదువుకున్న వాళ్ళు కూడా 5-6 నెంబర్లు పెట్టుకొని. తర్వాత కంప్యూటర్లు వచ్చినాయి. పాతకాలంలోనే మామూలు అంతా పాతకాలం వాళ్ళు అనేది, ఇప్పుడు ఉన్న వాళ్ళనంతా బీటా బ్యాచ్, తర్వాత ఆల్ఫా బ్యాచ్, ఇవన్నీ అంటే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి ఎంత దూరం పోతారో మాకే తెలియదు, మేమంతా పాతకాలం వాళ్ళం. తర్వాత
వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను బర్త్డే సందర్భంగా. అదేవిధంగా మా గట్టుపల్లి రవీంద్ర రెడ్డి గారు, మరి ఊరి పెద్దలు ఇంకా సంపత్ రెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు, మరి అదేవిధంగా మా హెడ్ మాస్టర్ మాజీ రవీందర్ సారు, శైల్ సారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క గ్రామ పెద్దలకి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ప్రధానోపాధ్యాయ బృందం, మరి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైన ఆశీస్సులు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క ఈ వేదికని తయారు చేయడానికి పాఠశాల అభివృద్ధిని కాంక్షించి ఈ యొక్క ఈ డ్యూయల్ డెస్క్ బెంచీలు దానం చేసినటువంటి గోపాల్ రెడ్డి గారికి మా గ్రామం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా పాఠశాల కనీసం ఇక్కడ ఉన్నటువంటి దుప్పలపల్లి గ్రామస్తులం ఇక్కడనే చదువుకున్నాం. మరి పాఠశాల వాస్తవంగా యూపీఎస్ 1 నుంచి 7th వరకు ఉన్నది. మరి వాస్తవంగా వెనుకబడి ఉన్నది. ఒకప్పుడు 7 స్టాఫ్ ఉండే. మరి ఇక్కడ కొన్ని లోపాల వల్ల పాఠశాలలో విద్యార్థుల స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల మొన్న ట్రాన్స్ఫర్లలో 4 టీచర్లు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ గ్రామ పెద్దలు, మరి లయన్స్ క్లబ్ అందరూ కూడా ప్రత్యేకంగా కొంచెం, మరి అదేవిధంగా మా market committee vice chairman Indrasena Reddy గారు అందరం ఉన్నాం కాబట్టి పాఠశాల అభివృద్ధి కోసం కాంక్షిస్తూ ఇలాంటి మరి లయన్స్ క్లబ్ తోడ్పాటు తీసుకుంటూ ఊరు పెద్దలు కూడా మరి రవీంద్ర రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. మరి ఇంకా పాఠశాలను అభివృద్ధి చేసి సమ్మర్లో ఈ వేసవిలో ఈ పాఠశాల విద్యార్థులను పెంచుకున్నట్టయితే ఈ 7th వరకు పాఠశాల ఉంటుంది. మరి పాఠశాల నియర్ బై టౌన్కు ఉంది కాబట్టి దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాంటి లయన్స్ క్లబ్ పెద్దల సహకారం తీసుకొని వాళ్ళు ప్రత్యేకంగా మన గ్రామానికి వచ్చినందుకు మరొకసారి ఈ దుప్పలపల్లి గ్రామం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఒకసారి స్టేజ్ తరపున, ఇక్కడ ఊరు తరపున సార్కి జన్మదిన శుభాకాంక్షలు. చప్పట్లతో గట్టిగా మోగిస్తూ కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. తర్వాత విద్యార్థిని విద్యార్థిని ఏం ప్రత్యేకంగా చూడాల్సిన, వాళ్ళు చాలా ముద్దుగా, నీట్గా, చక్కగా, ఆరోగ్యకరంగా ఉన్నారు, డౌట్ లేదు. కాకపోతే గ్రామ ప్రజలను మనం చూద్దాం ఈసారి. అలాగే ఈరోజు ఈ యొక్క స్కూల్కి డ్యువల్ డెస్క్ బెంచెస్ ఇచ్చినటువంటి దాత, మరొక దాత డాక్టర్ గోపాల్ రెడ్డి గారు నిజంగా చాలా చాలా సీనియర్ మ్యాన్ డాక్టర్ గారు, అనుభవజ్ఞులు. మరి ఇటు విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడమే కాకుండా మరి వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకు కూడా ఒక అనాథ శరణాలయం హోమ్ పెట్టి ఆయన నడిపిస్తున్న డాక్టర్ సహాయంతో. అలాగే మేము ఈ సంవత్సరం ఫోకస్ చేసేది మా ప్రెసిడెంట్ గారి యొక్క ఆకాంక్ష ఏంటంటే నల్గొండ జిల్లాలో నేత్రదానాన్ని ప్రోత్సహించాలి. ఏ ఊర్లో, ఏ గ్రామంలో, ఏ పల్లెటూరులో చిన్న డెత్ అయినా మరణాలు సంభవిస్తే మాకు దయచేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇప్పటికే ఈ 3 నెలల్లో 42 జతల కళ్ళను మేము సేకరించి మరి 85 మందికి, దాదాపు 85 మంది 100 మందికి చూపొచ్చే విధంగా మేము ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ముందు కూడా ఇలాంటి నేత్రదానం ప్రోత్సాహం మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మా యొక్క ప్రెసిడెంట్ గారు వచ్చిన తర్వాత నడుం బిగించి ఒక యజ్ఞంలాగా ప్రతిజ్ఞ పూర్తి చేసిన ఈ కార్యక్రమానికి మీరందరూ మనందరూ కూడా మరి ఆయనకు తోడ్పాటిస్తే ఖచ్చితంగా అంధత్వాన్ని నిర్మూలించే కార్యక్రమంలో మనం భాగస్వాములు అవుతామని చెప్పేసి నేను విన్నవిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు నమస్కారం చేస్తున్నాను.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా సీనియర్ మెంబర్ ఇంతకుముందే చెప్పారు, 50,000 రూపాయలు వెచ్చించి మన పాఠశాలకు 9 డ్యూయల్ బెంచెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వారికి నా తరఫున, జిల్లా తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య కారకుడైనటువంటి అశోక్ రెడ్డి, రవీందర్ రెడ్డి గ్రామస్తులు మా క్లబ్లో ఉండటం వల్ల ఈ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు మరీ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన అశోక్ రెడ్డికి మరొకసారి అందరం చప్పట్ల ద్వారా హ్యాపీ బర్త్డే. Very good. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ముందు ముందు ఈ గ్రామాన్ని అడాప్ట్ చేసుకొని అన్ని వెరీ గుడ్, వెరీ గుడ్. ఎందుకు చెప్పించానంటే ఈ సంవత్సరం మీరు చెప్తే ఇక ఉన్న సంవత్సరాలన్నీ ఏదో కార్యక్రమాలు ఈ గ్రామానికి చేయాలని, క్లబ్ ద్వారా చేయించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా క్లబ్ అధ్యక్షులకు, ఇతర కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Long live Lionism.
పెద్ద అదేవిధంగా రిటైర్డ్ ప్రిన్సిపల్ అశోక్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టిండంటే ఆయనలో గొప్పతనం ఉందని వచ్చినాక తెలిసింది మాకు. ఓకే, సరే సరే, ఏది ఏమైనప్పటికీ ఒక మంచి వారి పుట్టినరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ నల్గొండ నుంచి పెద్ద ఎత్తున కూడా వచ్చారు, మీ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరినీ కూడా పరీక్షించాలని. మరి ముఖ్యంగా పిల్లలు మీరంతా కూడా ఒక ప్రయోజకులు కావాలని, మరి మేము కూడా ఇలాంటి పాఠశాలని చదివి పైకి వచ్చినాం కాబట్టి మీరంతా కూడా మీకు ఎవరు లేరు, మాకు ఏ సదుపాయం ఒక భావనతో ఉండొద్దనే ముఖ్యంగా పెద్దలు డాక్టర్ గోపాల్ రెడ్డి గారు మీ అందరికి కూడా డ్యూయల్ డెస్క్లు ఇచ్చారు. వారికి ఒకసారి చప్పట్లు అభినందన తెలియజేద్దాం.
ఎందుకంటే డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, మరి అవి సద్వినియోగం అయ్యేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత వారి మీదనే ఉంటుంది. ఎందుకంటే మనం వాటిని కొనబోలేము, వాటిని ఏం చేయలేము. తర్వాత పంచాయతీలకు మాత్రం ఆస్కారం ఉంటుంది మనం పోయినంతరం. కాబట్టి మనం ఉన్నప్పుడు కొంత ఖర్చు పెడితే మంచి జరిగే అవకాశం ఉంటుంది. మనం పోయిన తర్వాత అవి డబ్బులు నిరుపయోగం అవకాశం ఉంటుంది. తర్వాత అవి ఒక దానికి వేరే మార్గాలు కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సమాజం మెరుగుపడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి విద్యా వసతులు కల్పించే అవకాశం ద్వారా మీరంతా కూడా ప్రయోజకులయ్యే అవకాశం ఉందనేది గ్రహించడం అనేది ముఖ్య కారణం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున మరి మీరు చదువుకోవాలనేది ఒక మా లక్ష్యం. ఎందుకంటే ఇక్కడ ఉన్నంత వాళ్ళం కూడా ఇలాంటి స్కూళ్ళ నుంచి వచ్చాము. మరి మాకు ఈ దీని పిల్లలు ఇక్కడ చూడాలి, నేను చెప్పేది వినాలి కూడా. మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమి చేయడం వల్ల మాకు వచ్చే లాభం కూడా ఏం లేదు. మా డబ్బులు డాక్టర్ గారు 50,000 ఖర్చు అయిపోయినాయి, అశోక్ రెడ్డి గారి ఒక 10,000 ఖర్చు అయితే ఇంతమందిని ఇక్కడికి తీసుకురావడం వల్ల. మరి ముఖ్యంగా మా కోరిక ఏంటంటే మీరంతా కూడా ప్రయోజకులు కావాలి, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి పోవాలి. హలో, ఉన్నత స్థానానికి పోవాలి. పోవాలా? ఎట్లా పోతారు? ఎట్లా పోతారు? చదువుకోవాలి. మెట్లుంటే పైకి పోతారు, మెట్లుంటే పైకి ఎక్కితే పైకి పోతారు. మరి పైకి పోవాలి, ఇంకా పైకి పోవాలి. హలో, ఇంకా పైకి పోవాలి. మెట్లుంటే ఎటు దాకా పోతారు? ఇంతవరకు మెట్ల వరకు పోతారు. ఇంకా పైకి పోవాలంటే ఏం చేస్తారు? Very good, wonderful. ఒకసారి చప్పట్లు కొట్టండి సార్. మీరు ప్రయోజకులు, మీరు ఒక ఉన్నత స్థానంలో ఎదగాలని కోరుకుంటా ఉన్నాం. మాకేమి ఆశలు లేవు ఇక్కడ. ఈ దుప్పలపల్లి విద్యార్థులు ఒక ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటా ఉన్నాం, అవునా? మరి దానికి మీరు మీ యొక్క విలువలను పెంచుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే చదువు ఉన్నప్పుడే విలువ పెరుగుతుంటది, అవునా? చదువు ఉన్నప్పుడే విలువ పెరుగుతుంది. పాలు తెలుసా? పాలు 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 తోడేస్తే ఏమవుతాయి? పెరుగు విలువ వేరే ఉంటుంది, పాల విలువ వేరే ఉంటుంది. పాల ధర ఎక్కువ ఉంటుందా, పెరుగు ధర ఎక్కువ ఉంటుందా? పాలను పెరుగేస్తే, తోడేస్తే పెరుగు అవుతుంది. పెరుగును చిలికిస్తే ఏమవుతుంది? వెన్న అవుతుంది. వెన్న అవుతుందా కదా? వెన్న విలువ ఎక్కువ ఉంటుందా, పెరుగు విలువ ఎక్కువ ఉంటుందా? వెన్నను కరగబెడితే ఏమవుతుంది? నెయ్యి అవుతుంది. మరి నెయ్యి విలువ ఎక్కువ ఉంటుందా, పాల విలువ ఎక్కువ ఉంటుందా? మీరు నెయ్యిలాగా తయారు కావాలని కోరుకుంటా ఉన్నాం. ఏం కోరుకుంటా ఉన్నా? మీరు ఆ ఒక మన విలువను ఎప్పుడు పెంచుకోవాలంటే మనలో ఇన్నున్నాయి. నువ్వు ఎదిగిన కొద్దీ ఎదిగే అవకాశం ఉంది. నీ విలువను యాడ్ చేసుకోవాలి, నీ విలువను పెంచుకోవాలి, ఒక ఉన్నత స్థానంలోకి నువ్వు ఎదగాలి. ఇక్కడ మేము కోరుకునేది కానీ, మీ ప్రధానోపాధ్యాయులు కోరుకునేది కానీ, మీ తల్లిదండ్రులు కోరుకునేది కానీ, మీరు ఒక ఉన్నత లక్ష్యంతో ముందుకు పోగలిగితే మీకు ఇక్కడ సహాయం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నాము. కాబట్టి మీరు ఎదగాలని కోరుకుంటారులో మా యొక్క స్వార్థం ఇది, వేరే ఏం లేదు. మీరు ఒక గొప్ప వ్యక్తులు కావాలని కోరుకుంటున్నారు, ఇది మా స్వార్థం. కాబట్టి మీరు ఎదగాలని కోరుకునే వ్యక్తులను మీ ఊరికి వచ్చాం. ముఖ్యంగా దానికి కారకులు రవీందర్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు. మరి వారికి ఒకసారి మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టండి. కాబట్టి గ్రామంలో ఉన్నత విద్యావంతులు ఉంటే ఇలాంటి ఈ గ్రామస్తులు కూడా మంచిగా పరీక్షలు చేయించుకోండి. డాక్టర్లు అందరూ కూడా వచ్చారు, విద్యార్థులు మంచిగా చదువుకోండి. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకుపోయే విధంగా మీకు ఇలాంటి వసతులు కావాలంటే ఏర్పాటు చేయడానికి మా దగ్గర లయన్స్ క్లబ్లు చాలా ఉన్నాయి. చాలా కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన మా అధ్యక్షుల వారికి, మా అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
ప్రెసిడెంట్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవం సార్, మీ ఈ డేట్ అయితే నేను చెప్పలే కదా. కేవలం మరి భగవంతుడు ఈ మీ మధ్యన జరుపుకునే అవకాశం కల్పించిన మీ అందరి దీవెనలు ఇచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
చదువుకున్న పల్లె పుట్టినరోజు జరుపుకోవడం అంటే మామూలు మాటలు, అందరికీ దొరకదు అవకాశం.
ఎప్పుడు నిత్య నూతనంగా నిండుగా నూరేళ్ళు సకల ఆరోగ్యాలతోటి సకల సంపదలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ, ఓకే, ప్రధానోపాధ్యాయులు ఒకసారి మాట్లాడు.
సభ మీద ఉన్న పెద్దలకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ సంవత్సరం జూలైలో ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సరం జూలైలోనే ఇక్కడికి వచ్చాను. ఈ పాఠశాలకు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. అప్పటి నుంచి వెళ్ళి ఊర్లో ఉన్న పెద్దలందరూ వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. బాగా ఆగస్టు 15కు ప్రైజులు మనీగా గట్టుపల్లి రవీందర్ రెడ్డి గారు, మరియు తర్వాత కూడా మిగతా వాళ్ళు ఫోన్ చేస్తే మిగతా వాటికి తర్వాత మళ్ళీ చేస్తా అన్నారు. నెక్స్ట్ ఇప్పుడు డ్యూయల్ డెస్క్ ఇచ్చిన నర గోపాల్ రెడ్డి గారికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఊరిలో ఉన్నటువంటి ప్రతి పెద్దలు అడగగానే ఫోన్ చేయగానే మాకు అన్ని సహకారాలు అందిస్తున్నటువంటి అందరికీ మరొకసారి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ క్యాంపు ఏర్పాటు చేసినందుకు మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న సార్ గారికి హ్యాపీ బర్త్డే ఈ సభాపూర్వకంగా చెప్తున్నాం. Thank you sir. అందరూ ఇలాగే మాకు సహాయ సహకారాలు అందించాలని, మా పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నాం. Thank you sir.
Lion మిత్రులకు, గ్రామ ప్రజలకు, చిన్నారి తర్వాత ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ముక్కాముల శ్రీనివాస్ గారికి, మా లయన్ మిత్రులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. అదేవిధంగా అందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇప్పటితో ముగిసింది. ఇప్పుడు ఈ ఆరోగ్య శిబిరానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలు ఇక్కడ వివిధ విభాగాలలో ఈ ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయబడ్డది. మీరందరూ ఈ యొక్క ఆరోగ్య శిబిరంలో డాక్టర్లచే చూయించుకొని మీరు మంచి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. Thank you.